Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి all in one garam masala పొడి అండి. ఇది చాలా ఈజీగా చేసి మనం దీన్ని 1 మంత్ నిల్వ చేసుకోవచ్చు. అది ఎలాగో మీకు చేసి చూపిస్తాను. ఈ గరం మసాలా పొడి ఎక్కువగా చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, అలాగే ప్రాన్స్ ఫ్రైలో యూస్ చేస్తే ఫ్రైస్ చాలా టేస్టీగా వస్తాయండి. అలాగే మనం వండే మసాలా కర్రీస్ వేటిలో అయినా సరే ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటే కర్రీ టేస్టే మారిపోతుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా నేను ఒక కప్పు ధనియాలు తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో వేసుకున్నానండి. అలాగే ధనియాలు ఒక కప్పు తీసుకుంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా జీలకర్ర తీసుకోవాలి. అలాగే లవంగాలు కూడా ఒక 3 స్పూన్స్ ఆఫ్ లవంగాలు తీసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ దాకా మనం దాల్చిన చెక్క, అలాగే ఒక 15 యాలకులు, అలాగే ఒక 3 స్పూన్స్ మిరియాలు తీసుకొని సన్నని ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, పెడితే తొందరగా మాడిపోతాయి. దీన్ని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలాగా మనం కలర్ మారిన తర్వాత దీంట్లో మనం గసగసాలు కూడా యాడ్ చేసుకుందామండి. ముందే గసగసాలు వేస్తే అవి మాడిపోతాయి. అందుకని మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము, మనకి వేగిపోయాయి అనే టైంలో ఇలాగా ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ గసగసాలు కూడా తీసుకొని దీంట్లో వేసుకుని, గసగసాలు వేసిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అలా స్టవ్ ఆఫ్ చేసేస్తే గసగసాలు ఆ వేడికి చక్కగా చిటపట్లాడుతూ మాడకుండా ఫ్రై అవుతాయండి. దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మాడకూడదు. మాడితే మనకి మసాలా ఫ్లేవర్ మారిపోతుంది. అందుకని చాలా కేర్ఫుల్గా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలండి. ఇలా అన్ని దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలండి.
ఇదిగోండి, నేను స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకుంటున్నానండి. ఫైన్ పౌడర్ కింద చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ మసాలా పొడి మనకి బంగాళదుంప కర్రీ అలాగే వెజ్ కర్రీస్లో దేంట్లో అయినా యూస్ చేయొచ్చు. ఇదిగోండి, ఇలా మనకి చక్కగా ఇలా పౌడర్ అయిన తర్వాత, ఫైన్ పౌడర్ అయిన తర్వాత దీంట్లో నా ట్రిక్ ఏంటంటే ఇదిగో ఇలాగా వెల్లుల్లి రేకులు వేస్తానండి. ఒక 3 వెల్లుల్లిపాయలు తీసుకుని చక్కగా ఇలా రెబ్బలుగా వలిచి దీంట్లో వేసి ఇప్పుడు మనం ఒక్కసారి ఇలా తిప్పి వదిలేస్తే మనకి చక్కగా ఇలా తయారవుతుందండి పౌడరు. మనం వెల్లుల్లి వేసాం కాబట్టి ఈ మసాలా ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఫ్రైస్లో, నాన్ వెజ్ ఫ్రైస్లో లాస్ట్లో మనం దీన్ని యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా దీన్ని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. అలాగే మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి 1 మంత్ దాకా ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మనకి నిలవ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.